సొసైటీ ప్రహరీ గోడ ప్రారంభోత్సవం పొన్నూరు ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య గారు ప్రారంభోత్సవం చేశారు. సరే చేశారు, బాగానే ఉంది. ప్రహరీ గోడ అన్నారు. ఈ ప్రహరీ గోడ ఇది అన్న చైనా గోడ అంత ఉందేమో అనుకుంటారేమో, చూపిస్తాను నేను ప్రహరీ గోడ ఎంత ఉందో. ఇది అయిపోయింది, ప్రహరీ గోడ అయిపోయింది. ఈ పక్కన ఉన్నది మొత్తం ఫెన్సింగ్. టెంట్లో గింట్లో నానా హంగామా చేశారు అనుకోండి, అది వేరే విషయం. ఇదిగోండి ఒక గేట్ ఒకటి పెట్టారు చిన్నది. తిప్పి తిప్పి కొడితే ఒక 30 అడుగులు 40 అడుగులు ఉంటుంది. ఈ ప్రహరీ గోడ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే మంచి జీవితం. పోలా అద్రిపోలా.